ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పైకి వచ్చాడు. కాని అతని కొడుకు సోమయ్య బాధ్యత లేకుండా ఇష్టం వచ్చినట్లు డబ్బు ఖర్చు పెట్టేవాడు. ఇంట్లో ఏ పని కూడా చేసేవాడు కాదు. రామయ్య తన కొడుకు గురించి ఆలోచిస్తూ ఉండగా రామయ్య చిన్ననాటి స్నేహితుడు రాజయ్య అక్కడికి వస్తాడు.
ఏమిటి రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావు?
రామయ్య తన కొడుకు గురించి రాజయ్యకు అంతా వివరిస్తాడు. అప్పుడు రాజయ్య రామయ్యకు ఒక ఉపాయము చెబుతాడు. మరునాడు రామయ్య తన కొడుకును పిలిచి
నీవు ఇక నుంచి పని పాట లేకుండా తిరిగితే ఈ ఇంట్లో నీకు స్థానం లేదు. రేపటి నుంచి నీవు పనికి వెళ్ళి డబ్బులు సంపాదించి తెస్తేనే ఇంట్లోకి రావాలి.
మరునాడు ఉదయం రామయ్య పనిమీద బయటికి వెళుతాడు. సోమయ్య వాళ్ళ అమ్మతో కొంత డబ్బు అడిగి తీసుకుంటాడు. రామయ్య సాయంకాలం ఇంటికి తిరిగి వస్తాడు. సోమయ్యను పిలిచి
పనికి వెళ్ళావా?
వెళ్ళాను నాన్నగారు ఇదిగో డబ్బు
వీడు ఇన్ని రోజులు లేనిది ఇంత త్వరగా ఎలా మారాడు? సరే చూద్దాం.
రామయ్యకు అనుమానం వచ్చి
ఈ డబ్బును తీసుకెళ్ళి బావిలో వెయ్యి.
అని చెబుతాడు.
సరే నానా
సోమయ్య డబ్బు తీసుకెళ్లి బావిలో వేస్తాడు. మరునాడు ఉదయం మరలా రామయ్య పనిమీద బయటికి వెళతాడు. సోమయ్య వాళ్ళ అమ్మతో కొంత డబ్బు అడిగి తీసుకుంటాడు. రామయ్య సాయంకాలం ఇంటికి తిరిగి వస్తాడు. సోమయ్యను పిలిచి
పనికి వెళ్ళావా?
అని అడుగుతాడు.
వెళ్ళాను నాన్నగారు ఇదిగో డబ్బు
రామయ్యకు అనుమానం వచ్చి
ఈ డబ్బుని తీసుకెళ్ళి ఆ బావిలో వెయ్యి.
అని చెబుతాడు. సోమయ్య ఆ డబ్బును బావిలో వేస్తాడు. మరుసటి రోజు రామయ్య ఇంట్లోని పెట్టెలకు మరియు అవి ఉండే గదికి తాళం వేసి తన భార్యను కూడా తనతో పాటు తీసుకెళతాడు. వెళుతూ
మేము బయటికి వెళుతున్నాము సోమయ్య. నీవు ఈ రోజు పనికి వెళ్ళి సాయంకాలం డబ్బు తీసుకుని వచ్చి ఇవ్వు.
అని చెప్పి వెళతాడు. సోమయ్యకు ఏమి చేయాలో అర్థం కాదు. స్నేహితులను డబ్బు అడుగుతాడు. వారు తమ దగ్గర లేదని చెబుతారు. ఊర్లో ఎవ్వరూ ఇవ్వరు. ఇంతలో ఒక రైతు
సోమయ్య ఎవరైనా పనివాళ్ళు ఉన్నారా ఈ రోజు నేను లోడు అర్జెంటుగా సిటీకి పంపాలి లేదంటే నాకు చాలా నష్టం వస్తుంది.
సరే నేను వస్తానండి.
ఏమిటి నీవు వస్తావా అంత అవసరమేముంది బాబు నీకు?
లేదండి నేను వస్తాను. ఈ రోజు నుంచి నేను అన్ని పనులు నేర్చుకోవాలి. మా నాన్నకు సహాయంగా ఉండాలి.
సరే ఎవరైతే నాకేంటి నాకు పని కావాలి పద.
చేసేదేమీ లేక ఆ రోజు సోమయ్య పనికి వెళ్లి రోజంతా కష్టపడి పనిచేసి డబ్బు తీసుకుని వస్తాడు. ఇంటి ముందర అమ్మా నాన్నల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రామయ్య అతని భార్య ఇంటికి వస్తారు. సోమయ్య అలసిపోయి ఇంటి ముందర కూర్చొని ఉంటాడు. రామయ్యకు అర్థమయ్యింది సోమయ్యను చూడగానే తన కొడుకు పనిచేసి అలసిపోయాడని. రామయ్యను చూసి సోమయ్య ఆనందంతో డబ్బు తీసుకుని ఇవ్వబోగా
ఈ డబ్బును తీసుకెళ్ళి ఆ బావిలో వెయ్యి.
దానికి సోమయ్య
కానీ నాన్న నేను రోజంతా కష్టపడి ఈ డబ్బును సంపాదించాను. ఇలా కష్టపడి సంపాదించిన డబ్బుని ఎవరైనా బావిలో వేస్తారా?
రామయ్య స్నేహితుడు రాజయ్య అక్కడికి వచ్చి.
మరి ఇన్ని రోజులు మీ నాన్న సంపాదిస్తూ ఉంటే నీవు ఆ డబ్బుని వృధాగా ఖర్చు చేశావు కదా అది బావిలో పోసినట్టే కదా. నీకు డబ్బు విలువ తెలియాలనే మీ నాన్న ఇలా చేశాడు. ఏ తండ్రి కూడా తన కొడుకు కష్టపడుతూ ఉంటే చూస్తూ ఉండడు. కాని డబ్బు విలువ తెలుసుకుని బాధ్యతతో నడుచుకోవాలని చూస్తాడు.
నానా నన్ను క్షమించు. ఇకపై నేను బాధ్యతగా చుకుంటాను.
తో నడు.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి బెల్ బటన్ నొక్కండి.